హాయ్ హలో గైస్, ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో చూస్తున్నాను కార్స్ కి గానీ బైక్స్ కి గానీ Carbon Cleaning చేయించుకుంటే వాటి యొక్క మైలేజ్ పికప్ అనేది పెరుగుతుందంట. అదే విధంగా కొన్ని ఇంజన్ లో వైబ్రేషన్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా పోతున్నాయంట. Carbon Cleaning చేయించడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయని ఇన్స్టాగ్రామ్ లో చూస్తున్నాను. అయితే అసలు ఈ Carbon Cleaning ఏంది, దీని గురించి సెర్చ్ చేసి మీకు అందరికి చెప్దామనే ఉద్దేశంతో నేను దాదాపు ఒక పది మందికి కాల్ చేసి డైరెక్ట్ రీచ్ అయ్యి మొత్తం నేను కనుక్కున్నాను. కానీ అందరూ నాకు సరైన సమాధానం ఇవ్వలేకపోయారు. ఈ పది మందితో పోలిస్తే ఒక అన్న దగ్గరికి వెళ్ళాను. అన్న అసలు Carbon Cleaning అంటే ఏంది, అసలు అది ఎందుకు చేయించుకోవాలి, ఎప్పుడు చేయించుకోవాలి, చాలా మంది ఆ Carbon Cleaning తోని మోసం చేస్తున్నారు ఇదని చెప్పాడు. అయితే అన్న మాటలు నాకు జెన్యున్ గా అనిపించినాయి. అదే విధంగా ఈ బజరంగ్ ఎక్స్ప్రెస్ గూగుల్లో రివ్యూస్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అందుకే నేను ఇక్కడికి వచ్చి ఈ వీడియో చేయడం జరిగింది, మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో. ఇది kondapurలోని ఇక్కడ ఈ షెడ్ లోనే అన్నది షాప్ ఉంటది. మీకు మొత్తం డీటెయిల్స్ అన్న చెప్తాడు ఏంది ఏదని. మీరు ఖచ్చితంగా వీడియో పూర్తి వరకు చూసి మీ డబ్బులు సేవ్ చేసుకోండి. మీ కార్ అండ్ బైక్ ఏదైనా సరే సేఫ్ గా ఉంటది. నా స్కూటీ చేయించుకున్నాను అన్న దగ్గర. సో ఈ అన్న దగ్గర నేను చేయించడం వల్ల నాకు మంచి ఎక్స్పీరియన్స్ కలిగింది. అందుకే నేను ఈ వీడియో మీకు అసలు Carbon Cleaning ఏంది, అసలు దీన్ని చేయించుకోవడం వల్ల మొత్తం బెనిఫిట్స్ ఏంది, ఎలాంటి టైంలో చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలో ఈ అన్న మీకు వివరిస్తాడు. ఒకసారి మొత్తం వీడియో చూడండి. నేను లాస్ట్ లో నా స్కూటీ కూడా చేయించినాను, అది ఏ విధంగా చేశాడో కూడా చూపిస్తాను. ఖచ్చితంగా చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా కార్ బైక్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.
Welcome to Bajrang Express engine carbon cleaning centre, Kondapur high tension line road. నేను ఈరోజు మీకు క్లారిటీగా Carbon Cleaning అంటే ఏందో ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నా. చాలా మంది కార్బన్ క్లీన్ చేస్తే మన వెహికల్స్కి ఏమైనా ప్రాబ్లం వస్తుందా అని చెప్పేసి భయపడుతుంటారు. ఫస్ట్ ప్రాబ్లం అది. అండ్ ఇంకోటి, చాలా మంది నేను చూస్తూ ఉంటా ఇన్స్టాలో వేరే వాళ్ళ వేరే కార్బన్ క్లీనర్స్కి చాలా మంది నాకు యూజ్ లేదు, నాకు పైసలు వేస్ట్ అయినాయి, దీనివల్ల ఎటువంటి లాభం లేదని చెప్పేసి కూడా కొంతమంది కామెంట్లు పెడుతుంటారు. ఈ రెండింటికి నేను క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేస్తా. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడాల్సిన అవసరం ఏం లేదు. అంటే మన ఇంజన్కి ఈ కార్బన్ క్లీన్ వల్ల ఎటువంటి ఇబ్బంది కలగదు. ఎందుకు కలగదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది జర్మన్ టెక్నాలజీ. ఈ జర్మన్ టెక్నాలజీలో ఏమైతుంది అంటే మనకు మిషన్ లా టైటానియం ప్లేట్స్ ఉంటాయి. ఆ టైటానియం ప్లేట్స్ కి మనం ఏం చేస్తామంటే హైడ్రోక్సైడ్ పొటాషియం టాబ్లెట్స్ మనం పంపిస్తాం లోపలికి. ఆ టైటానియం ప్లేట్స్ మనకి ఏం చేస్తాయంటే హైడ్రోజన్ గ్యాస్ ని జనరేట్ చేస్తుంది. మీరు గూగుల్ చేసుకోవచ్చు. ఆ గ్యాస్ వల్ల ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు, ఎందుకంటే అది నాన్ కెమికల్. ఎటువంటి కెమికల్ మనం వాడట్లేదు, ఎటువంటి ప్రెజర్ మనం ఇంజన్ మీద వేయట్లేదు. ఒక ఎయిర్ ని, ఒక పవర్ఫుల్ ఎయిర్ ని, ఒక హైడ్రోజన్ గ్యాస్ ని మాత్రమే మనకు ఇంజన్ లోకి మనం రిలీజ్ చేస్తున్నాము. ఈ గ్యాస్ కున్న పవర్ ఏంటంటే, ఈ గ్యాస్ కున్న గుణం ఏంటంటే, ఎప్పుడైతే మనం ఒక వెహికల్ ఇంజన్ స్టార్ట్ చేసినామో ఇంజన్ లో ఉన్న నెగిటివ్ ఎనర్జీతో బయట ఉన్న ఎయిర్ ని ఇంజన్ లోపలికి కంప్రెస్ చేసుకుంటుంది ఎయిర్ ఫిల్టర్ దగ్గర నుంచి. అయితే మనం అక్కడ నుంచి ఈ హైడ్రోజన్ గ్యాస్ ని ఇంజన్ లోపలికి రిలీజ్ చేస్తున్నాం. ఈ హైడ్రోజన్ గ్యాస్ ని కూడా సేమ్ ఎట్లయితే ఎయిర్ ని లోపలికి కంప్రెస్ చేసుకుంటుందో ఆ ఎయిర్ తో పాటు ఈ హైడ్రోజన్ గ్యాస్ ని కూడా ఇంజన్ అనేది లోపలికి కంప్రెస్ చేసుకుంటది. ఇంజన్ జనరల్ ఫంక్షన్ ఏంది? ఇంజన్ స్టార్ట్ చేసినప్పుడు ఎయిర్ లోపలికి కంప్రెస్ చేసుకుని కంప్లీట్ గా ఇంజన్ లోపల సర్క్యులేట్ చేసుకుని ఎగ్జాస్ట్ పైప్ నుంచి బయటికి పంపిస్తూ ఉంటది. ఈ గ్యాస్ కూడా సేమ్ ఇంజన్ లోపలికి వెళ్తుంది, కంప్లీట్ ఇంజన్ లోపల సర్క్యులేట్ అవుతుంది అండ్ ఎగ్జాస్ట్ పైప్ నుంచి బయటికి వెళ్తూ ఉంటది. సో ఇప్పుడు మనం స్కూటీకి చేసినాం ఇందాక ఫిఫ్టీన్ మినిట్స్ మినిమం. ఒక చిన్న కార్ ఒక థౌజండ్ సీసీ కార్ అనుకోండి హాఫ్ అన్ అవర్ పెడతాం, లేదు ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ అనుకోండి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పెడతాం. ఇంకా సీసీని బట్టి ఇట్లా పెరుగుతూ ఉంటుంది హైడ్రోజన్ గ్యాస్ అనేది. సో ఈ హైడ్రోజన్ గ్యాస్ కంప్లీట్ ఇంజన్ లోపలికి వెళ్తుంది, సర్క్యులేట్ అవుతుంది, ఎగ్జాస్ట్ పైప్ నుంచి బయటికి వెళ్తుంది. ఎగ్జాంపుల్ మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్ సర్ చేస్తున్నాం అనుకోండి, forty five minutes carbon clean చేస్తున్నాం. సో ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఈ హైడ్రోజన్ గ్యాస్ అనేది ఏం చేస్తుంది అంటే ఇంజన్ లోపలికి వెళ్ళి సర్క్యులేట్ అయ్యి ఎగ్జాస్ట్ పైప్ నుంచి బయటికి వెళ్తూనే ఉంటుంది. ఎక్కడ కూడా ఈ గ్యాస్ అనేది ఇంజన్ లో ఆగదు, ఇంజన్ కి ఎటువంటి ఎఫెక్ట్ చేయదు. ఈ గ్యాస్ కున్న గుణం ఏంటి? కార్బన్ ని మెల్ట్ చేస్తుంది. సో ఎప్పుడైతే ఇంజన్ లో సర్క్యులేట్ అవుతుందో, ఎగ్జాంపుల్ ఇది పిస్టన్, ఈ పిస్టన్ కి వచ్చి హైడ్రోజన్ గ్యాస్ ఇట్లా టచ్ అవుతుంది, గ్యాస్ టచ్ అయిన తర్వాత మళ్ళీ బయటకు వెళ్తుంది, హైడ్రోజన్ గ్యాస్ వచ్చి టచ్ అవుతుంది, బయటకు వెళ్తుంది. ఇట్లా ఫార్టీ ఫైవ్ మినిట్స్ టచ్ అయ్యి బయటకు వెళ్ళేటప్పుడు ఈ కార్బన్ ని నా స్లాంగ్ లో చెప్పాలంటే ఇట్లా గీకేస్తుంది, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గీకి అంటే ఇట్లా మెల్ట్ చేసి మెల్ట్ చేసి ఒక ఎయిర్ మాదిరి బయటికి తీసుకెళ్తా ఉంటది. ఇది ప్రాసెస్. దీనివల్ల మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంజన్కి ఎటువంటి ఇబ్బంది లేదు, మనకు ఇంజన్ లైఫ్ పెరుగుతుంది, ఇంజన్ పర్ఫార్మెన్స్ పెరుగుతుంది, బ్లాక్ స్మోక్ ఒకవేళ ఉంటే వెహికల్లో తగ్గుతుంది, అండ్ పికప్ ఇష్యూ ఉంటే పికప్ డ్రాప్ అయితే ఖచ్చితంగా పికప్ పెరుగుతుంది. కంప్లీట్గా పెరుగుతుంది నేను చెప్పట్లేదు, పెరుగుతుంది. Minimum thirty to forty percent pickup అయితే పెరుగుతుంది. అండ్ అట్లనే మనకు ఇంజన్ లోడింగ్ తీసుకుంటుంది, స్మూత్గా మూవ్ అవ్వట్లేదు, ఓకే స్మూత్గా మూవ్ అవ్వడం కూడా స్టార్ట్ అవుతుంది, లోడింగ్ అనేది తగ్గుతుంది ఇంజన్ మీద. ఈ మూడు బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. యాక్చువల్లీ Carbon Cleaning లో ఫైవ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంజన్ లైఫ్ పెరగడం కాకుండా ఫైవ్ బెనిఫిట్స్ ఏంటి అంటే black smoke, pickup, engine smooth, vibration, mileage. Vibration mileage అనేది నేను ఖచ్చితంగా గ్యారంటీ ఇవ్వను, బట్ Carbon Cleaning అయితే అవి ఉన్నాయి. అది ఎప్పుడు వస్తుంది మైలేజ్ అనేది, వైబ్రేషన్ తగ్గడం కానీ మైలేజ్ పెరగడం కానీ ఎప్పుడు అంటే వెహికల్ కంప్లీట్ కండిషన్ లో ఉంది, ఎటువంటి ఒక చిన్న పార్ట్ కూడా వెహికల్లో డిస్టర్బెన్స్ లేదు, అంతా బాగానే ఉంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా అప్పుడు మైలేజ్ కూడా పెరుగుతుంది. అట్లాంటి వెహికల్స్ చాలా తక్కువగా ఉంటాయి. సో ఇప్పుడు మనము డీజిల్ వెహికల్ Carbon Cleaning చేస్తున్నాము, పెట్రోల్ వెహికల్ Carbon Cleaning చేస్తున్నాము. అయితే చాలా మంది అంటున్నారు కదా ఇట్లా మాకు ఎటువంటి యూజ్ లేదు, పైసలు బొక్క అని చెప్పేసి చాలా మంది అంటున్నారు కదా, మీకు ఎందుకు బొక్క అయింది, మీకు దానివల్ల ఎందుకు యూజ్ లేదు అనేది ఇప్పుడు నేను మీకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
నిజంగానే దీనివల్ల బొక్క అవుతుంది బయట మార్కెట్లో. దీనివల్ల చాలా మందికి పైసలు లాస్ అవుతున్నాయి. ఎందుకు లాస్ అవుతున్నాయి అంటే ఒక కస్టమరు ఏం చేస్తున్నాడంటే వీడు ప్రాపర్ గా Carbon Cleaning చేస్తున్నాడా లేదా, అసలు ప్రాపర్ గా Carbon Cleaning అంటే ఏంది తెలుసుకుంటలేడు. అండ్ ఏంటంటే ప్రైస్ చూస్తున్నారు ఖాళీ కస్టమర్స్. ఆ నాకు ఈ పలానోడు తక్కువలో చేస్తా అన్నాడు, ఆ కథ మన దగ్గరికి పోవాలి, మరి Carbon Cleaning ప్రాసెస్ ఏంది, అందులో ఏమేమి క్లీన్ అయితే, ఎందుకు క్లీన్ అయితే, అట్లా క్లీన్ కావడానికి కారణం ఏంది, మరి క్లీన్ అయ్యేటప్పుడు మనకి ఏమైనా తెలుస్తుందా, మనకి ఏమైనా అర్థమవుతుందా అని చెప్పేసి ఎవరు అడుగుతలేరు. ఆ మన దగ్గర ఆ వీని దగ్గర ఇప్పుడు ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక కారుకి చేస్తున్నా నేను టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నేను తీసుకుంటున్నా, మార్కెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది. కస్టమర్ ఏం చేస్తాడు, అక్కడికి వెళ్తాడు, Carbon Cleaning చేసుకుంటాడు, ఆయనకి ఎటువంటి రిజల్ట్ రాదు. తర్వాత దీన్ని బ్లేమ్ చేస్తాడు, Carbon Cleaning బేకార్ అని చెప్పి బ్లేమ్ చేస్తాడు. ఎప్పుడైతే మనం Carbon Cleaning చేస్తుంటామో, డీజిల్ కార్ అయితే మనకు ఎగ్జాస్ట్ పైప్ దగ్గర లోపల ఇంజన్ లోపల ఏదో బర్న్ అయి బయటకు వస్తున్న స్మెల్ మనకు క్లారిటీగా తెలిసిపోతుంది Carbon Cleaning చేసేటప్పుడు. పెట్రోల్ వెహికల్ అనుకోండి, చాలా క్లియర్ గా ఎగ్జాస్ట్ పైప్ దగ్గర అంటే సైలెన్సర్ పైప్ దగ్గర మనకు క్లియర్ గా వాటర్ ఒక తుప్పెర్ల లాగా బయటికి పడతా ఉంటది. చెమ్మ ఇట్లా మనం సైలెన్సర్ దగ్గర చేయడం పెడితే మనకి ఇట్లా చేయి మీద చెమ్మ పడతా ఉంటది వాటర్ది. అది ఎప్పుడు ఎట్లయితే మనం వెహికల్ ఇంజన్ ని proper time to time service చేయించుకుంటామో, oil మార్పిస్తుంటామో, engine oil engine oil మార్పించకపోతే ఎట్లయితే ఇంజన్ సీజ్ అవుతుందో, మనం మిషన్ కి సర్వీస్ ఉంటది. ఆ మిషన్ సర్వీస్ చేయని వాడు ఏం చేస్తాడంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ లో కాదు థౌసండ్ రూపీస్ లో కూడా Carbon Cleaning చేస్తాడు. మార్కెట్ లో మీకు ఎంత దారుణమైన మోసం జరుగుతుందంటే ఖచ్చితంగా సర్వీస్ చేయాలి. లోపల ఉన్న టైట్ హైడ్రోక్సైడ్ పొటాషియం టాబ్లెట్స్ కానీ వాటర్ కానీ కంప్లీట్ అన్ని మార్చేసి మిషన్ కంప్లీట్ సర్వీస్ చేయాలి. మీకు చూడడానికి ఓన్లీ బబుల్స్ మాత్రమే వస్తుంటాయి. మీరు బబుల్స్ చూసి క్లీన్ అవుతుందని మీరు అనుకుంటారు. ఆ లోపలికి ఓన్లీ బబుల్స్ పంపిస్తాడు, ఆడు ఒక ఎయిర్ ని పంపిస్తున్నాడు అంతే. ఆ మిషన్ నుంచి ఒక ఎయిర్ ని పంపిస్తున్నాడు. ఆ ఎయిర్ ఎట్లా క్లీన్ చేస్తుంది? మీరు ప్రైస్ చూస్తున్నారు కదా, ప్రైస్ చూసినప్పుడు ఖచ్చితంగా మోసపోతారు. ఎప్పుడైనా కానీ Carbon Cleaning అనే కాదు, నేను ఏ విషయంలో నేను ఏమంటున్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్క్ చూడండి. వర్క్ చూసిన తర్వాత వర్క్ నచ్చకపోతే మనకి క్వశ్చన్ చేసే రైట్స్ మీకు ఉన్నాయి, ఖచ్చితంగా మీకు ఉన్నాయి. వాడి దగ్గర ముందే క్లారిటీగా మాట్లాడండి. Carbon Cleaning దగ్గర నువ్వు ఏం చేస్తావు, దానివల్ల ఏం యూజు, ఒకవేళ నువ్వు చెప్పిన రిజల్ట్ రాకపోతే నేను ఏం చేయాలని చెప్పేసి క్లారిటీ అడగండి. నాలుగు రూపాయలు ఎక్కువైనా పర్లేదు, క్లారిటీగా తెలుసుకుని వెళ్ళండి. ఆ వీని దగ్గర రేట్ తక్కువ ఉంది, నా దగ్గరికి వెళ్తే తర్వాత మళ్ళీ నేను దీన్ని బ్లేమ్ చేస్తా, Carbon Cleaning వేస్ట్ అని చెప్తా అంటే అది తప్పు మీదవుతుంది బ్రదర్. ఇది డబ్బులు వేస్ట్ అవ్వడానికి గల రీజన్ ఇదే. ప్రాపర్ గా మిషన్ సర్వీస్ చేయకుండా ఉన్న వాళ్ళ దగ్గర మీరు వెళ్ళి Carbon Cleaning చేయించుకోవడం వల్ల, పర్ఫెక్ట్ టెక్నీషియన్ కాని వాడి దగ్గర అంటే ఏ వెహికల్కి ఎట్లా ట్రీట్ చేయాలా, పెట్రోల్ కార్కి ఒకలాగా ట్రీట్ చేయాలా, డీజిల్ కార్కి ఒకలాగా ట్రీట్ చేయాలా, ఆ తెలియని వాడి దగ్గరికి వెళ్ళి మీరు Carbon Cleaning చేయించుకుంటే ఖచ్చితంగా మీరు మోసపోతారు. మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇచ్చినా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ మోసపోయినట్టే కదా. అదే మీరు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చినారు, ప్రాపర్గా వర్క్ చేయించుకున్నారు, అప్పుడు మీరు సాటిస్ఫై, Carbon Cleaning జెన్యున్ అని మీరే చెప్తారనమాట అప్పుడు. సో అది నా దగ్గరికి ఏ వెహికల్ వచ్చినా కూడా నేను జెన్యున్గా నాకు సాధ్యమైనంత వరకు సర్వీస్, మంచి సర్వీస్ని ఇవ్వడానికి ట్రై చేస్తా. నేను లాస్ట్ డిసెంబర్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్న ఇప్పటిదాకా కూడా నాకు ఎప్పుడు నాకు ఫెయిల్యూర్ అనేది నాకైతే కనబడలేదు. నాకు ఏ కస్టమర్ వచ్చి కూడా నాకు నువ్వు చేసిన దాంట్లో నాకు నచ్చలేదు అని చెప్పేసి ఏ కస్టమర్ నాకు రాలేదు. ఎందుకు రాలంటే నా వర్క్ అట్లున్నది. సో మీకు మీరు వచ్చినా కూడా మీ వెహికల్స్ కూడా నేను అట్లే కార్బన్ క్లీన్ చేస్తాను. అండ్ మళ్ళీ ఒకసారి నేను చెప్పాలనుకుంటున్నా, ఏ విషయంలో అయినా ఈ కార్బన్ క్లీన్ అనేది కాదు, ఏ విషయంలో అయినా కానీ మీరు ప్రైస్ ని మాత్రం చూడకండి. ఒకడు ప్రైస్ తగ్గిస్తున్నాడు అంటే ఖచ్చితంగా ఆడ వర్క్ అయితలేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక హోటల్లో రెండు వందల బిర్యానీ ఉంది, ఇంకో హోటల్లో వంద రూపాయలు ఉన్నది. ఖచ్చితంగా టేస్ట్ డిఫరెంట్ ఉంటుందా ఉండదా? బరాబర్ ఉంటుంది. ఎందుకు ఉండదు? వాడు వంద రూపాయలు పనిమా పనిమాలు తగ్గిస్తున్నాడు, వంద రూపాయలు లేదు కదా, వానికి అంత ఖర్చు పడుతుంది, వాడు అంతే తీసుకుంటుండు. వానికి ఎంత వాడు రెండు వందలు బిర్యానీ పెట్టింటే దానికి తగిన మెయింటెనెన్స్ ఉంటుంది, దానికి తగిన ఖర్చు ఉంటుంది, ఫుడ్ టేస్ట్ అట్లుంటది. దాంట్లో రైస్ కావచ్చు, మసాలాలు కావచ్చు, లేకపోతే తీసుకున్న non veg item fresh item కావచ్చు, రేట్ వేరే ఉంటాయి కదా అట్లా. సో కార్బన్ క్లీన్ అంతే, ఫుడ్ ఏదైనా కూడా మీరు ప్రైస్ ని మాత్రం చూడకండి, పనిని చూడండి, ప్రోడక్ట్ ని చూడండి, దానికి సపోర్ట్ చేయండి. అనవసరంగా కార్బన్ క్లీన్ ని మాత్రం బ్లేమ్ చేయకండి. మంచి టెక్నీషియన్ దగ్గరికి వెళ్ళి మీరు కార్బన్ క్లీన్ చేయించుకోండి. నేను బల్లగుద్ది చెప్తా, ఎవరి దగ్గర చేయించుకున్నా పర్వాలేదు, మంచి టెక్నీషియన్ దగ్గర చేయించుకోండి. మీ వెహికల్ కి ఇంజన్ లైఫ్ పెరుగుతుంది. ఒకసారి వెహికల్ ఇందాక మనం చేసిన ఈ వెహికలే ప్రజెంట్ అయితే మనకు ప్రాసెస్ నడుస్తుంది. మీరు చూసుకున్నట్లయితే మనకు హైడ్రోటెక్ కార్బన్ క్లీనింగ్ మెషిన్ నుండి మనకు హైడ్రోజన్ గ్యాస్ అనేది బయటికి జనరేట్ అయ్యి వస్తుంది అనమాట. ఇది గ్యాస్ అవుట్పుట్. ఈ గ్యాస్ ని మనము నేరుగా డైరెక్ట్ గా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనము ఇంజన్ లోపలికి పంపేయడం జరుగుతుంది అనమాట. ఏ ఇంజన్ అయినా కానీ, పెట్రోల్ ఇంజన్ అయినా డీజిల్ ఇంజన్ అయినా, ఎప్పుడైతే మనం గ్యాస్ ని ఇంజన్ లోపలికి మనము పంపిస్తామో ఈ గ్యాస్ ఏం చేస్తుంది అంటే లోపల ఫామ్ అయిన కార్బన్ ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా, అంటే ఒక్కొక్క ఇంజన్ కి ఒక్కొక్క టైమింగ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఈ స్కూటీకి మనం ఫిఫ్టీన్ మినిట్స్ పెడుతున్నాం. అదే కార్ అనుకోండి, చిన్నపాటి కార్ అయితే ఒక హాఫ్ అన్ అవర్, అదే పెద్దపాటి కార్ అయితే ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్, ఇంకా పెద్ద ఇంజన్ అయితే ఫిఫ్టీ వన్ అవర్. అట్లా ఇంజన్ ని బట్టి మనం గ్యాస్ ని రిలీజ్ చేస్తాము. ఆ టైంలో కార్బన్ ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మెల్ట్ చేసుకుంటుంది అనమాట. మెల్ట్ చేసుకుని ఇంజన్ ని కంప్లీట్ గా క్లీన్ చేసి మనకు ఇంజన్ పర్ఫార్మెన్స్ పెంచడం, ఇంజన్ లైఫ్ పెంచడం, మనకు ఒకవేళ బ్లాక్ స్మోక్ ఉన్నా లేదా పికప్ డ్రాప్ అయినా లేకపోతే ఇంజన్ స్మూత్ గా మూవ్ అయి మూవ్ అవ్వకపోయినా కూడా ఇటువంటి వాటిల్లో మనకు రిజల్ట్ అనేది కనబడుతుంది. మీకు ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత కస్టమర్ ట్రయల్ కొట్టిన తర్వాత మీకు కార్బన్ క్లీనింగ్ అనేది కంప్లీట్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫిఫ్టీన్ మినిట్స్ కి క్లోజ్ చేస్తున్నాం.
మీరు అబ్జర్వ్ చేస్తే ఇప్పటిదాకా ఆర్పిఎం హైలో ఉంది, ఇప్పుడు ఆటోమేటిక్గా తగ్గింది. ఎందుకంటే ఇంజన్ మీద ప్రెజర్ అనేది తగ్గింది అనమాట, మనం గ్యాస్ ఆపాము కాబట్టి. కస్టమర్ని కూడా మనం ఒకసారి అడుగుదాం. బ్రదర్, మీకు ఎట్లా అనిపించింది? మీ ఆడియో చెప్పండి.
ఆ స్కూటీ చేయించిన తర్వాత నేను ట్రయల్ చేశాను. నేను నార్మల్గా ఉన్న దానికంటే పికప్ పెరిగింది, అదేవిధంగా నాకు స్మూత్ అనిపించింది బండి. అన్న చెప్పిన దానికి ఇక్కడ నేను లైవ్లో చూసిన దానికి మ్యాచ్ అయిపోయింది.
నలుగురికి ఈ వీడియో ఉపయోగపడాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. అండ్ మీకు కూడా చాలా చాలా thanks, ఇంత దూరం నా కోసం వచ్చినారు. Love you. నేనైతే మంచి సర్వీస్ని ఇస్తా, మీ వెహికల్ ఇంజన్ లైఫ్ని పెంచేస్తా, పికప్ పడిపోతే పికప్ని పెంచేస్తా, బ్లాక్ స్మోక్ ఉంటే బ్లాక్ స్మోక్ని తగ్గిస్తా, ఇంజన్ లోడింగ్ లేకుండా ఇంజన్ స్మూత్గా మూవ్ అయ్యేటట్టు చేస్తా. అండ్ మైలేజ్, వైబ్రేషన్ అంటారా వేరే వేరే పార్ట్స్కి సంబంధించిన విషయాలు కాబట్టి అవి ప్రతి వెహికల్లో మనం గ్యారంటీ ఇవ్వలేము. నేనైతే నైంటీ నైన్ పర్సెంట్ దానికి నేను యాక్సెప్ట్ చెయ్య ఇవ్వను. ఈ మిగతా ఈ మూడు గ్యారంటీస్ అయితే ఇస్తా. ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నా. Bajrang Express engine carbon cleaning, Kondapur high tension line. Love you all, bye.